Hi guys, welcome to our channel. Super star Krishna గారి నలభై తొమ్మిదవ చిత్రం పచ్చని సంసారం మూవీ విశేషాలు మీకోసం. ఈ సినిమాని బిఎన్ మూవీస్ పతాకంపై నిర్మాత బి నారాయణ నిర్మించిన ఈ చిత్రంలో కృష్ణ, వాణిశ్రీ ప్రధాన పాత్రలో నటించగా దర్శకత్వం పి లక్ష్మీ దీపక్ వహించారు. సంగీతం ఎస్పి కోదండపాణి. ఈ సినిమాలో కృష్ణ గారు రాముడు అనే పేరు గల పాత్రను పోషించాడు. అతను తన ముగ్గురు సోదరులను తన సొంత పిల్లలుగా చూసుకుంటూ పెంచుతాడు. తండ్రి మరణం తర్వాత వారిని పెంచే బాధ్యతను తనే తీసుకుని వచ్చే కష్ట నష్టాలను భరిస్తూ అన్నీ సక్రమంగా నిర్వహించడమే ఈ సినిమా మూల కథ. ఇక గుమ్మడి వెంకటేశ్వరరావు, పద్మనాభం, రాజబాబు, గీతాంజలి, సూర్యకాంతం మిగిలిన ముఖ్య పాత్రధారులు. పాటలు అమ్మా నీవు లేని తావే లేదు, నా మదిలో నిలిచిపోవమ్మా అనే పాటని పి సుశీల పాడగా రచన మైలవరపు గోపి. అదే పాటను పి సుశీల, ఎస్ జానకి కూడా ఇంకో రాగంలో పాడారు. అనురాగమాల విసిరింది అనువనువు నవమధువు అనే పాటని పి సుశీల పాడగా రచన సి నారాయణ రెడ్డి. ఇక పచ్చ పచ్చగా పైడి సాగింది అనే పాటని ఎల్ఆర్ ఈశ్వరి బృందం పాడగా రచన కొసరాజు రాఘవయ్య చౌదరి. పాపాయి నవ్వులే మల్లెపూలు ఇల్లంతా నిండిలే పరిమళాలు అనే పాటను ఘంటసాల పాడగా రచన దాశరథి. పాడమని పాట వినే రాజు ఎవరు మనిషిగా ఒకరు మనసునివ్వరు అనే పాటని సుశీల పాడగా రచన మైలవరపు గోపి. ఈ సినిమా ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలై సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ అదే పేరుతో తన రెండు వందల ఎనభై ఆరవ చిత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో భరద్వాజ్ గారి డైరెక్షన్ లో వచ్చిన సంగతి తెలిసిందే. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.